హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, కొంచెం మన మిద్ద తోటలో తోటకూర ఉంది, బచ్చల కూర ఉంది, కొన్ని దొండకాయలు ఉన్నాయి, చెట్టు నిండా అయితే పూలు ఉన్నాయి. అవి తెంపుకుంటూ నేను చెట్లకైతే ఒక ఫెర్టిలైజర్ తయారు చేశాను. ఇంతకుముందుకైతే వీడియోలో పోస్ట్ అయితే చేశాను. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. దాన్ని కలుపుకుంటూ చెట్లకు నీళ్ళు పోసుకుంటూ మనం కూరగాయలు కట్ చేసుకుంటూ కొన్ని ముచ్చట్లు మీతోటి చెప్పుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే కనకాంబరాలు అయితే చాలా బాగా పూసాయి, చూస్తున్నారు కదా. అసలు ఈ టబ్లో నేను ఫస్ట్ కిచెన్ వేస్ట్ వేసి పెట్టాను. ఇంకా కిచెన్ వేస్ట్లో పెట్టిన మనకి ఏ టబ్బులో అయినా సరేనండి, కూరగాయలైనా పండ్లైనా పూల మొక్కలైనా ఇగో ఈ విధంగా పూస్తాయండి. ఎగ్జాంపుల్గా అయితే ఈ విధంగా ఇప్పుడు మీకు ఈ పూలను తెంపుతాను నేను. ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, నేను బనానా ఫెర్టిలైజర్ తయారు చేశాను. ఇది అంటే నేను ఒక వారానికి ఒకసారి ఇస్తూనే ఉంటాను. లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇస్తాను, అంటే ఎరువు రూపంలో కన్నా లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇస్తే ఏంటంటే మట్టి లోపలికి వెళ్ళి ఎరుపు తగిలి మంచి గ్రోత్ అనేది ఉంటుంది మొక్కలకి, ఏరుకి. ఇక్కడ చూసారా, ఇది ఒక 10 లీటరు బకెట్ తీసుకొని నీళ్ళు తీసుకున్నాను. దీంట్లో మనము ఇది కలుపుకున్నాం కదా, ఒక కర్రతోటి చూసుకొని తొక్కలు ఇలా ఉన్నా కూడా మంచిదేనండి. ఇలా వేసుకొని మనం మొక్కలకు అనేటి ఇచ్చుకోవాలి. ఎండాకాలంలో ఇలా చల్ల చల్లటి ఇలా డ్రింక్ అనేది ఇస్తే మొక్కలు ఎండాకాలంలో, వానకాలంలో, చలికాలంలో అనే కాదండి, మనం మొక్కలకి మంచి ఫుడ్ ఇచ్చామనుకోండి, అవి మనకు మంచి కూరగాయలు, పువ్వులు, మొక్కలు అనేది ఇస్తాయి. ఇలా కూడా మనము మొక్కలకైతే ఈ విధంగా కూడా ఇచ్చుకోవచ్చండి. ఇది ఒకటి. ఇలా తమలపాకు చెట్టునైతే ఈజీగా పెంచుకోవచ్చండి. ఇది లిక్విడ్ రూపంలో కాకుండా ఉట్టి అరటి పండ్లు ఉంటాయి కదా, అరటి పండ్లను కూడా మనం చెట్టు మొదట కొంచెం మట్టి తీసి వేసామనుకోండి, ఇంకా తమలపాకు చెట్టుకి ఏమి ఇయ్యని అవసరం లేదండి. బనానాలు, పండిన బనానాలు ఇచ్చామనుకోండి మంచిగా బాగా పెరుగుతూ ఉంటుంది. నేనైతే ఇంకా ఇది పెరుగుతూ ఉంటుంటే నాకు వారాల పూజలప్పుడు, పండుగలప్పుడు అయితే నేను తమలపాకులు అయితే కొనుక్కరానండి, నాకు ఇంట్లోనే బాగా వస్తాయి. ఇక్కడ చూసారా, టమాటా చెట్టు కూడా పూత అయితే స్టార్ట్ అయింది. ఇది మనము వేసిన చెట్టు అయితే కాదు, దాన్ని మన కిచెన్ వేస్ట్ చేస్తాం కదా, అదే వచ్చింది. ఇంకా అక్కడ మనము దొండకాయలు కట్ చేసుకుందాము. చెట్లకైతే నీళ్ళు పోస్తూ ఉంటాను. ఇదైతే ఆకుకూర ఫస్ట్ కట్ చేసుకుందామండి. ఆకుకూర ఇక్కడ వచ్చేసేయండి. ఇక్కడ ఆకుకూర అయితే చాలా లావు వచ్చింది, కాడలు బాగా ఇంత ముందుకు. నేను ఒక చిన్న టిప్ అయితే మీకు చెప్తానండి. మనకి ఇట్లా విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు పక్క టబ్బులోకి పడి తోటకూర అనేది వస్తుంది తప్పనిసరిగా. ఎవరికైనా వచ్చినప్పుడు టబ్బు నిండా ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, చిన్న చిన్న మొక్కలు ఇంత మనకు ఏలు పొడుగున్నప్పుడు తీసేసి ఖాళీగా ఉన్న టబ్బులలో పెట్టేసుకుంటే ఒక 2-3 మొక్కలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇదైతే చాలా పెద్దగా వచ్చింది చూసారా. అసలు ఇది నేను పెట్టి తీసి పెట్టినదేనండి. ఇది మాత్రము చాలా బాగా వచ్చింది. ఇక్కడ వరకు కట్ చేస్తాను. ఇది కట్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ అవసరం పడుతుంది. ఇవన్నీ ఇక్కడ చూడండి అండి, నేను వేరే టబ్బులలో ఉంటే టమాటా మొక్క అని చూపెట్టాను కదా, దాంట్లో ఉంటే ఇంకా పెట్టేశాను ఒక్క దగ్గరనే. ఇది పెద్దగా ఉంది కదా అని ఇందులో పెట్టేశాను. మన తోటకూరనైతే ఈజీగా పెంచుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ కూడా, ఇందులో కూడా అదే విధంగా పెట్టాను. ఇక్కడ చూడండి అండి, ఇంత ముందుకు నేను తెంపాను కదా, షార్ట్ వీడియోలో పెట్టాను. దాని పక్కకు వచ్చిన కొమ్మలేనండి. ఇక్కడ చూసారా, ఇదైతే పెద్దగా వచ్చింది. ఇక్కడ నుండి సైడ్ ఈ విధంగా వస్తాయి అన్నమాట. చాలా వస్తాయి. ఇక్కడ కూడా ఇదే స్టార్ట్ అయిపోయింది. మనకు ఇట్లా వచ్చినాయి ఎక్కువ పెరగనిచ్చామనుకోండి, ఏంటంటే విత్తనాలు ఎక్కువ వస్తున్నాయి. ఇంకా దీనికి కూడా చూడండి, ఇది తెంపిందే, ఇది కట్ చేసింది. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇది దీనికి 3 సైడ్ కొమ్మలు అనేటివి వచ్చాయి. ఇప్పుడు దీనికి మళ్ళీ మనం ఇది కట్ చేసాం కదండి, ఇది కట్ చేసినాక దీని నుండి కూడా, దీని నుండి 2 కొమ్మలు వస్తాయి, దీని నుండి, దీని నుండి. అంటే మనం ఒక్క చెట్టు ఉన్నా కూడా చాలా మనకు ఒక్కటి ఒక ఫ్యామిలీకి సరిపోయేంత కూరగాయలు అయితే పండించుకోవచ్చు. ఇక్కడ ఇది ఇట్లా ఉంచామనుకోండి, ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకి వస్తూ ఉంటుంది. ఇందులో వచ్చేసింది, ఇది తీసేస్తున్నాను. ఇందులో అయితే పెద్దగా వచ్చిందండి. ఇది అంతా పీకేస్తున్నాను ఇంకా, ఎందుకంటే దీంట్లో డిస్టర్బెన్స్ అవుతుంటుంది. రావటం లేదు, నీళ్ళు పోయలే కదా, కట్ చేస్తున్నాను. దీంట్లో కూడా మందారం చెట్టులో కూడా వచ్చింది. అసలు ఈ తోటకూర వద్దు అంటా అంటే వస్తూనే ఉందండి. అసలు ఎంత వద్దనుకున్నా కూడా ఇందులో జామ చెట్లలో కూడా ఉంది. మొత్తం తీసేస్తున్నాను ఇంకా, ఎందుకంటే జామకాయలు అయితే బాగా వచ్చాయి. చూసారా, పిందెలు అయితే ఈ విధంగా ఒక్క కొమ్మకైతే చాలా బాగా వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, బాగా వచ్చాయి. దీనికి ఇప్పుడు దీనికి చుట్టూ ఇంకా తోటకూర చాలా ఉంది, ఎందుకు తీసేస్తాను, ఎందుకంటే ఈ మొక్క డల్ అయిపోతుంది. సో అందుకని మొత్తం పీకేస్తున్నాను. ఇక్కడ మనకి కొన్ని వచ్చినాయండి దొండకాయలు అయితే ఇప్పుడే స్టార్ట్. నేను చిన్న టబ్బులో పెట్టాను, మొత్తం కట్ చేశాను. మనకు ఎండాకాలం కొంచెం స్టార్ట్ కాగానే కొంచెం ఆకులు పండు వాడతాయి కాబట్టి చెట్టు మొదట మొత్తం ఇలా కట్ చేసామనుకోండి, మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురు వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంటే కిచెన్ వేస్ట్ అనేది చాలా వేయాలి. కిచెన్ వేస్ట్ ఎంత వేస్తే మొక్కలు అంత తొందరగా పెరుగుతాయి, కాయలు అనేవి ఎక్కువ వస్తాయి. అయినా నేను చిన్న పెరుగు బకెట్లో పెట్టినా కూడా చాలా ఈ చెట్టు అయితే చాలా కాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయలు అయితే తెంపుతున్నాను. ఇప్పుడే స్టార్ట్ కదా, ఇప్పుడే ఇంకా కొంచెం 2 టమాటాలు వేసుకొని పచ్చడి చేసుకుంటే సరిపోతుంది దొండకాయలు అయితే. నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొంచెం గ్రోత్ ఎక్కువ పెరగాలంటే మంచి ఫెర్టిలైజరు మనం ఇచ్చామనుకోండి. ఇప్పుడు నేను బనానా ఫెర్టిలైజర్ ఇస్తాను. నెక్స్ట్ మళ్ళీ వారానికి కొంచెం కాయలు అనేటివి ఎక్కువ వస్తాయి. కొంచెం కొంచెమే తీగ వచ్చింది చూసారా, ఆ తీగకి కాయలు అయితే బాగానే, కాయలు కొన్ని వచ్చినా పర్వాలేదు, కాయ సైజు మనకు గ్రోత్ ఏ విధంగా ఉన్నదనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే కాయ సైజు చూసారా ఇంత పెద్దగా ఉంది. మనకి నెక్స్ట్ మళ్ళీ ఇంకా రావాలంటే దీనికి బోన్ మిల్లు లేకపోతే మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి బాగా వస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్దాం పదండి. అక్కడ బచ్చల కూర ఉంది. ఇక్కడ నేను చూపించాను కదండి, ఇది అంజీర్ చెట్టు. ఈ అంజీర్ చెట్టు తోటకూర ఉండడం వల్ల అస్సలకి ఎదగలేదు. తోటకూర మొత్తానికి తీసేసాను. తీసేసిన తర్వాత దీనికి ఇంకా మంచి ఎరువు అయితే ఇచ్చాను. ఎరువు అంటే లిక్విడ్ రూపంలోనే నేను ఎక్కువ ఇస్తాను. లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇవ్వడం వల్ల ఇంకా మట్టి లోపలికి వెళ్ళేసి ఏరు అనేది బలంగా అయ్యింది. అయిన తర్వాత ఇక్కడ చూసారా కొత్త చిగుర్లు వచ్చేసాయి ఇక్కడ కూడా. ఇంకా ఇప్పుడు మనకు సీజన్ కదా, అంజీర్ సీజన్ కాబట్టి ఒక 15 రోజులు పోయిందనుకో మనకి ఇది ఈ చిగురికి మనకు పిందెలు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇక్కడ చూసారా ఇది అసలు రేగు పళ్ళు పూత అయితే వచ్చేసి దీన్ని కూడా మొత్తం కట్ చేశాను. మనం ఇక్కడ చూసారా పిందెగా కూడా వచ్చేస్తుంది. మంచి మనం ఫెర్టిలైజర్ ఇచ్చామనుకో, నాకైతే మాకు సరిపడా అయితే వస్తున్నాయండి. కొంచెం ప్లేస్లోనే నాకు నచ్చినట్టయితే నేను పెంచుకుంటున్నాను. ఇక్కడ ఈ గులాబీలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అసలు ఇలాంటి గులాబీ మొక్క అయితే పెట్టుకోండి అండి. పూల మొక్కలు పెంచుకోవాలనుకున్న వాళ్ళైతే అసలు ఇలాంటి గులాబీ మొక్క ఉంటే చాలు. ఎందుకంటే రోజు పూస్తూనే ఉంటాయి, అంటే పువ్వు అనేది వాడిపోదన్నమాట. ఇంకా అట్లా ఉండిపోతూ ఉంటుంది పువ్వు, అట్లా అందంగా అనిపిస్తుంది కదా వాడిపోకుండా ఉంటే. అలా సో బచ్చల కూర తెంపుకుందాము మనము. ఇక్కడ బచ్చల కూర అయితే వచ్చింది. బచ్చల కూర చెట్టును కూడా ఈజీగా పెంచుకోవచ్చు. మనకి కళ్ళకు చాలా మంచిది. బచ్చల కూర పచ్చడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం పప్పు బచ్చల కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. మీరు చిన్నగా ఉన్నప్పుడు బచ్చల గింజలతోటి ఏమన్నా ట్రై చేశారా? నేనైతే నా ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటి దగ్గర లేకపోయినా ఊర్లో ఎక్కడైనా వాడలో ఎక్కడైనా బచ్చల కూర ఉందనుకోండి, ఇలా విత్తనాలు ఉన్నాయనుకోండి, మేము ఏం చేసేవాళ్ళం అంటే పెన్ను రిఫిల్ ఉంటుంది కదా అండి, ఇది తీసేసి ఒక గ్లాస్లో ఈ రసం ఉంటుంది కదా, ఈ రసాన్ని ఇట్లా తీసేసి ఒక గ్లాస్లో పోసుకొని అయిపోయిన ఇంకు రిఫిల్ ఉంటుంది కదా, దాంట్లోకి ఇది పెట్టి ఇది పోసేసి పెన్నుగా రాసేవాళ్ళం. మీరు కూడా అలా చేశారు ఎవరైనా? చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదైతే బచ్చల కూర అయితే చాలా బాగుంది. ఒక్క రెండు మొక్కలు పెట్టాను ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి, కానీ ఇది రెండోసారి తెంపడము. చాలా బాగా వస్తుంది. ఎండాకాలమైనా ఈజీగా పెంచుకోవచ్చు ఇలా ఆకుకూరలను. ఒక రెండు మూడు ఇట్లా, అంటే ఇప్పుడు ఎండాకాలం అయితే కొంచెము ఆకుకూరలు పెంచడం అయితే కొంచెం చాలా కష్టమేనండి. ఇలా బచ్చల కూర, తోటకూర అయితే ఈజీగా పెంచుకోవచ్చు. మళ్ళీ ఒకటి, మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ ఎండాకాలం అయితే పాత మట్టి ఉంటుంది కదండి, ఆ పాత మట్టిని ఎండబెట్టేసుకొని మట్టి కలపకుండా మట్టి ఎండిన తర్వాత దాంట్లో కొంచెము మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్, వేపపిండి, బోన్ మీలు ఇవన్నీ మనం కలిపేసి వర్షాకాలానికి మనము మొక్క పెట్టుకున్నాం అనుకోండి, 1 ఇయర్ వరకు దానికి ఎలాంటి ఎరువు అనేది ఇయ్యనవసరం లేదండి. మట్టి కూడా చాలా బాగుంటుంది. మనం లిక్విడ్ రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. అలా మిద్దె తోటను కూడా స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. బచ్చల కూర అయితే బాగా వచ్చింది. ఇంకా ఎవరికన్నా ఇవ్వాలి, పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఇదైతే కళ్ళకు చాలా మంచిది. ఇది కనకాంబరాలతోటి కూడా నాకు చిన్నగా ఉన్నప్పుడు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. మాకు అంటే ఊర్లో కాబట్టి పెంకుటిల్లులు కదా, ఆ పెంకుటిల్లు వాకిట్లలో ఈ కనకాంబరాల చెట్లు, మల్లె చెట్లు చాలా పెట్టేవాళ్ళు మా అమ్మ, మా చిన్నమ్మ వాళ్ళు. నాకు పూల అల్లడం రాకపోయేది. నేను ఏం చేసేదాన్ని అంటే కనకాంబరాలు నేను అల్లి నేను పెట్టుకోవాలనేది నాకు చాలా ఇష్టం ఉండేది. నాకు అల్ల రాకపోయేది కదా, నేను ఏం చేసేదాన్ని అంటే దారం తెచ్చుకొని మనము చదువుకున్న నోట్స్ బుక్ ఉంటుంది కదండి, అయిపోయిన పేపరు, చిత్తు పేపరు, ఆ పేపర్లో ఇలా ఫోల్డ్ చేసేసి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా నేను ఇలా ఫోల్డ్ చేసి దారంతో అల్లేదాన్ని. నేర్చుకున్నా అట్లా పూలు అల్లడము. స్టార్టింగ్ స్టార్టింగ్ అల్లడం అంటే దూరం దూరం వచ్చేది. తర్వాత అల్లుతుంటే అల్లుతుంటే దగ్గరగా వచ్చింది. ఆ విధంగా నేనైతే పూలు అల్లడం నేర్చుకున్నాను. అది అల్లిన తర్వాత దండలాగా వచ్చేది కదా, అప్పుడు నేను అంటే అది అల్లినప్పుడు ఎలా అంటే మల్లెపూలలాగా వచ్చేదన్నమాట. వచ్చినప్పుడు వాటిని పూలని మా చిన్నమ్మకో లేకపోతే మా అమ్మకో మా నాన్నమ్మకో ఆ విధంగా పెట్టేదాన్ని నేను పువ్వులు. ఈ విధంగా అయితే నేను పూలు అల్లడం అయితే ఈ విధంగా నేర్చుకున్నాను. మీరు ఏ విధంగా నేర్చుకున్నా అనేది నా కామెంట్లలో తెలియజేయండి. మనం పెద్దగా అయిపోయినాక కొన్ని కొన్ని పనులు చేస్తుంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసాయి అనేటి కొన్ని తీపి జ్ఞాపకాలు అనేటివి మనకు గుర్తొస్తూ ఉంటాయి కదా. చాలా ఈజీగా అయితే పూలు మనకు ఎక్కువ రావాలంటే మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇవ్వండి అండి, పూలు ఎక్కువ పూస్తాయి. ఈ విధంగా నేను చాలాసార్లు చెప్పాను, నాకు పూలు తెంపడము ఇష్టం అనిపించేది, కానీ ఎక్కువ పూస్తున్నాయి, కింద రాలిపోతున్నాయి కదా, దేవునికైనా పెడదామని ఇంకా తెంపుతున్నాను. ఈ టబ్బులో అయితే ఒక 4 మొక్కలు పెట్టాను, బాగా వస్తున్నాయి అసలు.
చూసారు కదండి, మా మిద్దె తోటలో అయితే, చిన్న మిద్దె తోటలో అయితే మాకు సరిపడా తోటకూర, బచ్చల కూర, కొన్ని స్టార్టింగ్లో కాబట్టి కొన్ని దొండకాయలు, పచ్చడికైతే సరిపోతాయి దొండకాయలు, దేవునికి పెట్టుకోవడానికి కనకాంబరాలు, మల్లెపూలు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా సీజన్ కాబట్టి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్ బాయ్.